Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఈరోజు అయితే జాతరకి అయితే వెళ్తున్నాము. సో నిన్ననే వెళ్ళిరని అనుకుంటున్నారు కదా. సో నేనైతే ఏమంత షాపింగ్ చేయలే. సో అందుకనే మళ్ళీ ఈరోజు వెళ్ళి షాపింగ్ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాము.
ఓన్లీ ఎక్కినాం
సో ఇప్పుడు మనం షాపింగ్ చేయాలంటే మనకైతే పైసలు కావాలి కదా.
షాపింగ్.
సో అందుకనే మా డాడీని అయితే పైసలు అడిగి మేమైతే పైసలు తీసుకొని జాతరకి అయితే పోతాము.
జాతర షాపింగ్ బ్లాగ్ అయితే నా ఛానల్ వస్తుంది, చూడండి.
మా హనీ ఛానల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మా డాడీని అయితే పైసలు అడుగుతా. డాడీ పైసలు
డాడీ పైసలు,
పైసలు
దేనికి?
నేను జాతర పోతున్నా షాపింగ్ చేయడానికి.
దేనికి? జాతరకు పోతున్నాం, కొనుక్కుంటాం.
నా దగ్గర ఏమున్నాయి?
కాకా వాటరు మీ డాడీగా.
ఒక్క నిమిషం, మా అమ్మ అయితే రెడీ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. సో సెకండ్ డే రోజు అయితే జాతరకి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నిన్నైతే ఓన్లీ పిల్లలు అవోటి ఒకటి ఎక్కిరు, షాపింగ్ అయితే ఏం చేయలేరు, ఏ ఒక్కడికి ఇట్లా కొనుక్కోలేరు. సో అందుకే మళ్ళీ రోజు అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక వాళ్ళకి కావాల్సిన ఏం కొనుక్కుంటారో ఏమో. అయితే టైం సరిపోలేదు అసలు ఇక, ఎందుకంటే మేము పోవడమే కొంచెం లేట్ అయిపోయింది. అందులోనే ఇంకా కంటెంట్ వీడియో తీసుకుంటాం మలేషియన్ అయితే, అందుకే లేట్ అయిపోయింది. ఓన్లీ బ్లాగ్ తీసుకొని కొన్ని అయితే అవోటి ఒకటి ఎక్కి అయితే వచ్చేసినాము.
డాడీ పైసలు
సో ఈ రోజు అయితే షాపింగ్ మొత్తం షాపింగ్ లాగా వచ్చేసి ఏమేమి మా పిల్లలు జాతరలో ఏమేమి కొంటారు ఏందనేది అయితే షాపింగ్ లాగా అయితే మా అని ఛానల్లో పెడతా. మా అని ఛానల్ వచ్చేసి Ani is the best.
And is the best
So friends, మా Ammulu ఎట్లా సపోర్ట్ చేసిరో మా అన్ని ఇట్లా అట్లనే సపోర్ట్ చేయర్రి.
please.
ఈ వీడియో మాత్రం అని ఛానల్లో షాపింగ్ వీడియో మాత్రం మండే రోజు అయితే అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. సో మండే రోజు అయితే చూడుర్రి. ఇక ఇప్పుడు డబ్బులు అడుకోరు మళ్ళీ.
పైసలు పైసలు ఇయ్యో పైసలు.
నిన్ననే పోయారు కదా నాని.
నిన్న పోతే
ఇంటర్నెట్ ఇస్తుంది.
నేనేం కొనుక్కోలే డాడీ.
ఒక్క నిమిషం. డాడీ పైసలు డాడీ, నాకు తెలియదు జాతర.
దేనికి పైసలు లేవు, గీసలు లేవు.
జాతర.
నిన్న పోయారుగా,
నిన్న షాపింగ్ చేయలే.
ఏం షాపింగ్ చేస్తారు ఇక?
ఏమైనా కొనుక్కుంటున్నారంటే పిల్లలు ఏం కొనుక్కోవద్దా? పైసలు పైసలు ఇగో ముగ్గురికి మనిషికి ఒక 500 చాలా అంతే.
నిన్నే అయిపోయినాయి, నిన్ననే అయిపోయినాయి 500. నా లేవు.
నేను గిట్లా ఆడైనా
నిన్న ఖర్చు అయిపోయింది 500 అయిపోయింది.
నిన్న నా గిట్ల ఖర్చు అయిపోయినాయి. మళ్ళా నిన్న నా గిట్ల ఖర్చు అయిపోయినాయి. నా నిన్న 500కి ఎక్కువనే అయిపోయినాయి.
ఎంత ఖర్చు అయిపోయింది?
కొలంబస్ ఎక్కినాము, రింగులు వేసినాము, మస్తు ఖర్చు అయినా గిట్లా.
నాది కూడా 500 అయిపోయింది. నిన్న పోయారు, ఇవాళ లేదు, ఏం లేదు, జాతర లేదు, గీతర లేదు.
అమ్మ అమ్మ పైసలు అడుగుతుండ్రా. అనుకోటరు అడగటరు పైసలు.
పైసలు పైసలు ఏడికి మాకు పైసలు ఇచ్చి పోవాల్సిందే.
పైసలు లేవు, ఏం లేవు. నిన్న పోయారుగా, నిన్న ఖర్చు పెట్టినా.
నేను ఖర్చు పెట్టినా, మేమేం కొనుక్కోలే. నేను ఎక్కినా మమ్మీ, నేను ఒక్కటి కూడా ఎక్కాలే.
నిన్న ఇంకొక రూపాయలు కూడా నువ్వేమో ఇట్లా పోలేగా, నాకు వద్దు వద్దు అనుకుంటా.
ఇప్పుడు నాకు పైసలు నేను షాపింగ్ అయితే దండలు అనుకుంటా, కమ్మలు అనుకుంటా.
అందుకే ఇప్పుడు షాపింగ్ అడుగుతుంది మళ్ళా.
నా బర్త్డే వస్తుంది, నా బర్త్డే ఉంది, ఒకటి
ఆడు ఉన్నాయి దండాలు గిండలు అవన్నీ ఏం చేస్తారు దండలు?
అవన్నీ వేసినాయి, వేసిపోయినాయి. కొత్త ఇప్పుడు
వేసిపోయినాయా?
కొత్త కావాలి షాపింగ్.
పైసలు
జాతర అంటే గా మాత్రం ఏవా
పైసలు లేవు. నిన్న ఖర్చు పెట్టినా కదా.
పైసలు ఇస్తావా ఇప్పుడు? ఇయ్యి మాకు పైసలు అయితే.
పైసలు లేవు, ఏం లేవు. అరే నా బండి తాళం చేయవు,
నీ ఫోన్ అమ్మేస్తే చెప్తున్నా,
ఏడిపోతున్నా?
నా బండి తాళం నా జేబులో ఉంది ఆ బండి తాళం.
మాకు పైసలు ఇచ్చుకోవాల్సిందే.
పడేస్తురా ఏంది?
కింద నువ్వు కింద కూసో.
సోఫాలో కూర్చోండి, సోఫాలో కూర్చోబెట్టుర్రి.
కూసో ఇట్లా ఇలా కూసో.
అరే, ఎన్నిసార్లు?
మంచిగా అయినా పైసలు ఇయ్యి మళ్ళా.
పైసలు మంచి అయినా పైసలు ఇవ్వాలి. ఈ పైసలు.
నిన్న ఖర్చు పెట్టిన అంత లేవు.
అరే మేము బొమ్మ కొనుక్కుంటాం, కమ్మలు కొనుక్కుంటాం.
బొమ్మల ఇప్పుడు ఏమన్నావు?
బొమ్మలట బొమ్మలు.
బొమ్మల ఎన్ని బొమ్మలు కావాలి నీకు?
ఏం బొమ్మలు కొంటదో ఏమో.
ఆడ ఆడ బొమ్మ ఉన్న అన్నే ఉన్నది ఆడ.
ఇంకొకటి కొనుక్కుంటా, దానికి మేకప్ వేయాలి మా అమ్మ.
ఇసా 100 రూపాయలకి ఏమొస్తాయి?
100 రూపాయలు ఇస్తా.
10 రూపాయలు చప్పుడులాగా పానీపూరి తినేసి వస్తా.
10 రూపాయలు ఇస్తే మనిషికి 10 రూపాయలు పానీపూరి తినేసి వస్తాం ఇక జాతర పోయి.
100 రూపాయలు ఇస్తా. ఆడ 100 రూపాయలు, 100 రూపాయలు నా తడ
నాకు తెలియదు.
నా తడ 100 రూపాయలు ఉన్నాయి.
నీదైనా 100 రూపాయల
వంద రూపాయల దగ్గర పైసలు లేవా? నీ దగ్గర ఎడున్నా నాకు తెలుసు. గల్లా గురికి.
చాలా కూడా
గల్ల గల్ల గురి లేదు, గిల్ల గురి లేదు.
ఆ, గుర్తుకొచ్చింది. గల్లడబ్బా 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 గల్లడబ్బా
గల్ల గురి గల్ల.
గల్లడబ్బ ఉంది, గల్లడబ్బ ఉంది, గల్లడబ్బ ఉంది. గుంజుకోర్రి గుంజుకోర్రి. తీరా తీరా.
లేదు లేదు, గరడ వేడి పెట్టారు.
ఆ? ఆ. ఏడు పెట్టిండు?
ఏడబెట్టినా అది?
ఏడుంది?
నేను దాచి పెట్టిన.
దాచిపెట్టిండట్నే.
అయ్యా
నేను పోతున్నా నాయన.
ఫస్ట్ నీ గల్లడబ్బ పెడుతున్నాడు అని బీరువాలో ఉంటది.
ఇంకెందుకు గల్ల దేవులాడుకుని పోరు.
ఆగాగు, బీరువాలో ఉంటది, బీరువాలో ఉంటది, బీరువాలో ఉంటది అని. లోపల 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 లోపల. ఏ, నడు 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 నడు.
డాడీ డాడీ గమ్మున.
ఫస్ట్ గల్లడబ్బ గుంజుకోర్రి, గల్లడబ్బ గుంజుకోర్రి. ఇగో మంచిగా, ఇగో అదంతా కాదు నేను చెప్తాను.
ఇస్తావా ఫోన్ అనుకుంటారా?
ఆహా లేదు, ఇగో ఒక 500 ఇయ్యి. నీ గలడబ్బ నీ దగ్గర పెట్టుకో, ఒక 500 ఇయ్యి.
500 100 రూపాయలు ఇస్తా అని చెప్పిన.
100 రూపాయలకి ఏం రావు. ఇద్దరు ఇగో ఇద్దరు పొత్తులు 500 ఇయ్యి.
ఇస్తావా ఫోన్ అనుకుంటారా? ఇస్తావా ఫోన్?
అది గలడబ్బ అయితే సొంతం చేసుకుర్రు.
గల్ల డబ్బు తీసుకురా పో.
తాళం తాళం చెయ్యి, తాళం చెయ్యి,
అమ్మో, అందుకే
నేను తాళం చేతే దేవులాడుకోరు, ఎక్కడ ఉన్నా దేవులాడుకోరు.
తాళం చెయ్యి.
నువ్వు ఫస్ట్ రోజు నేను రోజు నాకు తాళం చేయి.
ఎవరురా?
తాళం చేయి, తాళం చేయి, తాళం చేయి, తాళం చేయి,
అమ్మో అమ్మ పడేసినద్దు
ఉరికి ఉరికి దమ్మొచ్చే. తలసేయి తలసేయి ఫస్ట్ తలసేయి తలసేయి.
చాలా నా చాలా.
ఈడ కూర్చో, మంచి రోజు
తాళం చేయి అక్క, తాళం చేయి,
దొలాడ్రా దొలాడ్రా దొలాడ్రా.
తాళం చేయమని చెప్తున్నాను.
అబ్బా, ఇది ఏ, నాకుంది.
మమ్మీ
అది కాదు,
సిగ్గుంటది దీనికి.
ఇదేనా?
ఇవిలే.
ఇదేనా?
అన్ని తాళం.
అదే అదే
అదే నేను చెప్పాను.
దొరికింది దొరికింది దొరికింది.
దొరికింది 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 దొరికింది.
కూసో ఇక, అలసిపోయినావు కానీ ఇక తీరా ఎన్ని చూద్దాం తీరా. ఎప్పటి నుంచి అమ్మేస్తున్నాయి, ఏడ చిల్లర కనబడితే ఆడ వేస్తూనే ఉంటాడు గలలా.
నువ్వు జరగట్టు. 50 రూపాయల?
అవి తీసుకుండు.
దొరికింది దొరికింది.
ఏం తీసుకోబోతుండే? ఏమో తీసుకోండు.
ఏం తీసుకో మమ్మీ, ఏం తీసుకో, ఏం తీసుకో? ఇగో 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 పక్కా పక్కా 800.
800. వావ్, ఎన్ని పైసలు ఉన్నాయి చూడు, ఎన్ని జమ చేసిండు. అవే ఉంటాయి 500 దాకా.
కానీ 800 ఉన్నాయి చాలు. 400 400 తీసుకుంటాం. ఇవి ఇప్పుడు ఇవి నేనే తీసుకుంటాం. తీసుకోయా, నాకు మీ గాలి డబ్బే మధ్య.
అవి తీసుకోరు, 800 ఉన్నాయి. షెర్ 400 తీసుకోరు, అవన్నీ మిగతా అల్లేసేసాయి ఇక.
ఫ్రెండ్స్ మాకైతే మంచి జాతరకైతే పైసలు దొరికినాయి. డాడీ
అనవసరంగా లోటు ఇరిగితే అడిగినప్పుడు ఇచ్చేసి సప్పుడేక
చెప్తున్నా, టీ పడకుండా చెప్తున్నా.
వద్దండి.
40,000 ఎంత? టీవీ ఎంత?
ఇచ్చేసి ఇచ్చి 50,000.
50,000.
షెరీ 400 ఇంకా.
405.
ఎన్ని రోజులు నుంచి జమ చేస్తున్నావు పాపం, గల్ల మొత్తం గుంజేసుకుర్రు.
డాడీ
మళ్ళీ జమ చేయి ఇక.
మాకైతే పైసలు అయితే వచ్చేసి
ఈ జాతర బ్లాగ్ అయితే ఈ జాతరలకు పోయి ఏమేమి కొనుక్కుంటారు, ఏం షాపింగ్ చేస్తారు అనేది అయితే హనీ ఛానల్లో వస్తుంది. ఆ ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి.
అందరు చూసేయండి.
అవి వీడియో అయితే నేను మండే అప్లోడ్ చేస్తా. ఓకేనా friends, bye bye.
Bye bye.